Hi friends, good evening అందరికీ. Welcome to Lucky vlogs. ఈరోజైతే జీరో సైజ్ బీడ్స్తో చీరకి టజిల్స్ ఏ విధంగా సింపుల్గా వేసుకోవాలో ఈ వీడియోలో చూసేద్దాము. చూస్తున్నారుగా, చాలా అంటే చాలా బాగున్నాయి కదా. మరి ఆలస్యం ఎందుకు, వీడియోలోకి వెళ్ళిపోదాం. అంతకంటే ముందు ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని ఛానల్ని సపోర్ట్ చేయండి. ఇంతవరకు సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి కూడా thank you, thank you so much. ఇప్పుడు నేను తీసుకుంటున్న చీర అయితే ఇదేనండి. రెండు కలర్లు చీర ఉంది కదా, నేనైతే రెండు కలర్లు థ్రెడ్స్ అయితే తీసుకుంటున్నాను. ఒకటి లైట్ గ్రీన్, ఇంకొకటి వచ్చేసి నేవీ బ్లూ. నేను తీసుకున్న సిల్క్ థ్రెడ్ రెండు కలర్స్ అయితే తీసుకున్నాను. అలాగే దారం చెండ్లు కాకుండా మళ్ళీ బాబిన్స్కి కూడా రెండు కలర్స్ ఫిల్ చేసి పెట్టుకున్నాను. అలాగే బ్లూ కలర్ బీడ్స్ కూడా జీరో రౌండ్ బీడ్స్ ఒక తులం తీసుకున్నాను. అలాగే గంటల్లా ఉండేటివి కూడా ఒక తులం తీసుకున్నాను. ఇంకా తర్వాత వచ్చేసి నేను మనము బీడ్స్తో ఏ విధంగా కుచ్చు ప్రిపేర్ చేసుకోవాలి కదా, దానికోసం అని చెప్పేసి నేను ఒక అట్టనైతే కట్ చేసుకున్నాను. ఆ అట్ట సైజ్ వచ్చేసి టూ సైడ్స్ కూడా త్రీ ఇంచెస్ ఉండే విధంగా తీసుకున్నాను. త్రీ ఇంచెస్ అంటే మనం ఫోల్డ్ చేసినప్పుడు వన్ అండ్ హాఫ్ ఇంచి వస్తుంది. చిన్నగా ఉంటేనే ఈ బీడ్స్తో వేసే కుచ్చులు చాలా బాగుంటాయి. కాస్త పొడవు ఎక్కువైనా కూడా చూడటానికి అంత బాగోవు. అందుకని చెప్పేసి నేను చిన్నగా తీసుకుంటున్నాను. ఇప్పుడు ఇవేనండి జీరో సైజు బీడ్స్ అంటే ఇస్తారు, ఫ్యాన్సీ స్టోర్లలో ఎక్కడైనా దొరుకుతాయి. ఈ ఒక చీరకు వచ్చేసి ఈ బీడ్స్ అయితే నాలుగు తులాలు అయితే కావాలి. ఎందుకంటే ఎక్కువ మనకు థ్రెడ్ తక్కువ పడుతుంది, ఈ జీరో సైజు బీడ్స్ అయితే ఎక్కువ పడతాయి. ఎందుకంటే ఒక్కొక్క కుచ్చుకొచ్చేసి నేను అరవై పూసలు అయితే యూజ్ చేస్తాను. ఎందుకంటే అవి చిన్నగా ఉంటే మరి అంత లుక్ ఉండదు. ఈ బీడ్సే మనకు ఈ కుచ్చులకి హైలైట్ చేస్తూ ఉన్నాయి కాబట్టి అరవై పూసలు అయితే తీసుకుంటున్నాను. థ్రెడ్ అయితే నేను రెండు మడతలతో తీసుకున్నానండి. మనం హెమ్మింగ్కి ఎక్కించుకుంటాం కదా, హెమ్మింగ్ కాదు ఉక్సు కాజా పట్టీలు వేయడానికి డబల్ థ్రెడ్ తీసుకుంటాం కదా, అలా తీసుకోవాలి. ఇలా థ్రెడ్కు అరవై పూసలు ఎక్కించుకున్నాక నేను తీసుకున్న అట్ట ముక్కకి ఇలా చుట్టుతున్నాను. పైన ఒక పూస కింద ఒక పూస వదులుతూ ఇలా లూజ్ లేకుండా టైట్గా నిదానంగా చుట్టుకోవాలి. మనము ఫింగర్ని ఇలా సెంటర్లో పట్టుకొని మాత్రమే మనము ఈ పూసలను అయితే చుట్టాలి. లేకపోతే పైన చుట్ వదిలిన పూసలు కిందికి పడిపోతాయి. అప్పుడు మనకు రెండు వైపులా ఈక్వల్గానే అయితే రాదు. అలా నిదానంగా చుట్టుకోవాలి. అన్నీ కింద ముప్పై పూసలు పైన ముప్పై పూసలు ఇలా చుట్టుకున్న తర్వాత ఇక్కడ రెండు మూడు ముళ్ళు అయితే వేసుకోవాలి.
జారిపోకుండా ఉండడం కోసం మంచిగా నాట్లు అయితే వేసేసుకోవాలి. ఇప్పుడు మనం ఏది కూడా డిస్టర్బ్ కాకుండా ఫస్ట్ తీసేటప్పుడు కొంచెం కష్టం అవుతుంది, తర్వాత మనకు అట్ట కొంచెం ఇలా వంగుతుంది కాబట్టి సింపుల్గా తీసేసుకోవచ్చు. చూడండి, ఇప్పుడు నేను తీసినట్టుగా అట్టను కొంచెం బెండ్ చేసి మనం ప్రిపేర్ చేసుకున్న కుచ్చుని తీస్తే చాలా బాగా వస్తుంది. ఇప్పుడైతే ఒక నీడిల్కి రెండు మడతలతో థ్రెడ్ ఎక్కించుకొని ఈ కుచ్చుని అయితే మనం చుట్టుకో ముడేసుకోవాలి. అలా లేకపోయినా సూది యూజ్ చేయకపోయినా కూడా సెంటర్కు ఫోల్డ్ చేసి మనము పూలు అల్లుతాం కదా, అలాగైనా కూడా మనం వేసుకోవచ్చు. కాకపోతే నేను ఇక్కడ సూది యూజ్ చేస్తున్నాను, అది మీ చాయిస్. మీరు నీడిల్తోనే అయినా వేసుకోవచ్చు, లేదంటే మామూలుగా చేత్తో అయినా ముడేసుకోవచ్చు. మీకు ఏది ఈజీ అనిపిస్తే అలాగ చేసేయండి. చూడండి, ఇప్పుడు వీడియోలో చూపిస్తున్నట్టుగా గట్టిగా చుట్టుకోండి. ఎందుకంటే ముందే ఇది సిల్క్ థ్రెడ్ కాబట్టి కొంచెం జారిపోవడం అలా ఉంటుంది కాబట్టి ఇలా మనం ముడి వేసుకునేటప్పుడు కొంచెం లేట్ అయినా పర్లేదు, చూసుకొని నీట్గా వేసుకుని ఇలా ఎక్స్ట్రా పీసెస్ ఏవైనా ఉంటే కట్ చేసుకుంటే సరిపోతుంది. చూడండి ఎంత నీట్గా ఉందో, చూడటానికే ఎంత ముద్దొస్తుంది కదా, చాలా అంటే చాలా బాగుంది. ఒకసారి మీరు ట్రై చేయండి, మీకు ఎలా వచ్చింది అనేది కూడా కామెంట్ చేయండి. నేనైతే కొం ఈ పూసలు ఇలా బీడ్స్ టజిల్స్ అయితే చాలా చీరలకైతే వేశాను. వేపించుకున్న వాళ్ళు మళ్ళీ మళ్ళీ కూడా వేపించుకుంటూ ఉంటారు, చాలా బాగుంటాయి అని చెప్పేసి. ఇదే విధంగా ఇంకొకటి నేవీ బ్లూ థ్రెడ్ కూడా ఉంది కదా, అది కూడా ఇవి ఇదే విధంగా మొత్తం ఇలా ప్రిపేర్ చేసి పెట్టుకోవాలి. థ్రెడ్స్ అయితే చాలా తక్కువగానే పడతాయండి, పూసలే ఎక్కువ మనకు యూజ్ అవుతాయి. చూడండి, ఇలా అన్నీ కూడా ప్రిపేర్ చేసి పెట్టుకోవాలి. నేనైతే ఇక్కడ మొత్తం ప్రిపేర్ చేసి పెట్టుకున్నాను చూడండి. ఇప్పుడు మనము చీరకు ఎలా స్టిచ్ చేసుకోవాలనేది చూసేద్దామా.
లైట్ వేసుకో.
అసలు మీకు సరిగ్గా లైటింగ్ లేక మీకు ఎలా కనిపిస్తుందో కానీ నాకైతే చాలా అంటే చాలా బాగున్నాయి, చాలా బాగా వచ్చాయి, ఎంతో ఇష్టంగా వేస్తున్నాను చూడండి.
చూపించు.
ఇప్పుడు మనము ప్రిపేర్ చేసుకున్నవన్నీ కూడా చీరకి ఇలా వన్ అండ్ హాఫ్ ఇంచి డిస్టెన్స్ అయితే ఇలా మార్క్ చేసుకోవాలి. నేనైతే వన్ అండ్ హాఫ్ ఇంచికి ఒక మార్క్ చేసుకుంటున్నాను. మీరు కావాలంటే టూ ఇంచెస్ కూడా వేసుకోవచ్చు, లేదంటే వన్ ఇంచుకి కూడా వేసుకోవచ్చు.
కనపడుతుంది.
వన్ ఇంచుకి వేస్తే ఏంటంటే కుచ్చు కుచ్చు తగులుకొని పూసలు కదా, ఒక దాంట్లో ఒకటి తగిలి కొంచెం చిక్కుపడ్డం అట్లా అవుతుంది.
సైడ్.
ఇలా వన్ అండ్ హాఫ్ ఇంచి అయితే ఒకదానికొకటి తగలకుండా ఉంటాయి.
చాలా బాగుంటుంది, చిక్కుపడకుండా ఉంటుంది. ఇప్పుడు నేను ప్రిపేర్ చేసుకున్న టజిల్స్ని ఇలా చూడండి, కొంచెం ఓపెన్ చేసి మనము నీడిల్ అయితే ఎక్కించుకోవాలి. ఎందుకంటే మనము పళ్ళు మనకు నేవీ బ్లూ ఉంది కాబట్టి నేను స్టిచ్ చేయడానికి నేవీ బ్లూ థ్రెడ్ తీసుకున్నాను కదా. అలా ఓపెన్ చేసి సెంటర్లో తీయకపోతే మనము నాటు వేసాం కదా, ఆ నాటు బయటికి కనిపిస్తుంటుంది. అందుకని చెప్పేసి కుచ్చుని ఓపెన్ చేసి ఇలా సెంటర్లో సూది కుచ్చాలి. చూడండి, నేను తీసుకున్న గంట ఒకటి వేసి పైన రౌండ్ సైడ్ బీడుని కూడా ఒకటి వేసాను. మీకు అలా వద్దు అనుకుంటే డైరెక్ట్ మామూలుగా టజిల్స్నే యాడ్ చీరకి స్టిచ్ చేసుకోవచ్చు, లేదంటే ఇలా కూడా వేసుకోవచ్చు. చాలా బాగుంటుంది, ఒకసారి మీరు ట్రై చేయండి. ఇంకా మన ఛానల్లో మొన్న ఒక వీడియో అప్లోడ్ చేశాను నెట్ క్లాత్తో టజిల్స్ వేసి, అది కూడా చాలా బాగుంది. ఎవరైనా చూడకపోతే చూడండి. వేసేటప్పుడు కష్ కొంచెం కష్టం అనిపించవచ్చు, కానీ ఎంత కష్టంగా వేస్తామో అంత లుక్ ఉంటుంది చీర అయితే. ఒకసారి ట్రై చేయండి. చీరకైతే మనము వేలు వేలు పెట్టి వర్క్ లేపిస్తాం కా జాకెట్కి అయితే, కానీ చీర అలా బోడీగా వదిలేస్తే ఎలా? ఇలా వేసుకుంటే కన్నా చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి. ఇలాగే అన్నీ కూడా స్టిచ్ చేసుకోవాలి.
అయిపోయిందమ్మా.
చూడండి, ఫైనల్ లుక్ అయితే చూపిస్తాను, చాలా బాగుంటుంది.
అన్నట్టు.
చూడండి ఫ్రెండ్స్, ఎంత బాగుందో. లైటింగ్ అప్ అండ్ డౌన్స్ అవ్వడం వల్ల మీకు అంత క్లియర్గా కనిపించలేదేమో. చాలా బాగున్నాయి, ఒకసారి మీరు ట్రై చేయండి. ఇంతవరకు వీడియో చూసినందుకు మీకు అందరికీ కూడా thank you so much. తప్పకుండా వీడియో నచ్చితే ఒక లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.